ఇక్కడ రామసేతుకు సంబంధించినటువంటి రాయి కూడా ఉంది. ఇక్కడ చూడొచ్చు విజువల్స్ లోని ఈ రామసేతుకు సంబంధించిన రాయిని కూడా ఇక్కడ అరేంజ్ చేయడం భక్తులకి ప్రత్యేకమైన ఆకర్షణగా ఉంది. ఇది దైవాంశ భావిస్తూ భక్తులు అందరూ మొక్కుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
జరగండి, ముందుకు జరగండి. లంకలో ఉన్న సీతాదేవి కోసం సైన్యం నిర్మించిన రామ వానర సైన్యం నిర్మించిన రామసేతు అనే వారధి నుంచి ఫ్లోటింగ్ స్టోన్ తీసుకొచ్చినట్టే అది చూడండి మీ అందరూ.
సాక్షాత్తు శ్రీరాముడు నడిచినటువంటి రామసేతుకు సంబంధించినటువంటి తేలియాడే రాయ ఫ్లోటింగ్ స్టోన్ అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందని చెప్పొచ్చు. అలా రాముడి ఆకారంలోని వినాయకుడు ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన పరిస్థితి అయితే కనబడుతుంది.
త్వరగా వెళ్ళండి అమ్మా, త్వరగా చివరికి వెళ్ళండి గురుగారు, చివరికి వెళ్ళిపోండి గురుగారు.
విశాఖపట్నం వైజాగ్ అంటేనే వినాయక చవితికి స్పెషల్ అట్రాక్షన్ గా ఉంటది. వివిధ రూపాల్లో అనేక ఆకారాల్లో రాముడి ఆకారంలో అయితే ప్రస్తుతం ఇక్కడ వినాయకుడిని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. అదేవిధంగా బెల్లం వినాయకుడు వివిధ రకాల ఆకారంలో కూర్చున్నటువంటి ప్రపంచంలోనే కూర్చున్నటువంటి అతి టాలెస్ట్ వినాయకుడిని కూడా గాజువాకలో ఏర్పాటు చేయడం అయితే జరిగింది.
అమ్మ త్వరగా క్లియర్ అవ్వండి అమ్మా ప్లీజ్, దయచేసి అమ్మా జరగండి అమ్మా. స్వామి ఆ చివరి వరకు జరగండి, ఆ చివరి వరకు మొక్కుకోవచ్చు.
ఈ ప్రస్తుతం ఇక్కడ చూస్తుంటే రామకోటి కూడా రాస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. పిల్లలు పెద్దలు వయసుతో సంబంధం లేకుండా అందరూ రామకోటి అయితే రాసి అయోధ్యకి అయితే పంపించే పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ అయోధ్య రామ మందిరం సెట్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇక్కడ బాలరాముడు గణపతి ఆకారంతో పాటు సేమ్ అయోధ్య మందిరం లాగా శిల్పులు అయితే తీర్చిదిద్దారు ఈ సెట్ ని. ఇక్కడ లైట్ షో అయితే ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందని చెప్పొచ్చు. ఇక్కడ అయోధ్య మందిరానికి ఏ విధంగా అయితే అక్కడ అయోధ్యలో లైట్ షో ఉంటుందో షోని అయితే ఏర్పాటు చేశారు. గతంలో యూత్ ఐకాన్ హోటల్ షాప్ వాళ్ళు అక్కడ చాక్లెట్ వినాయకుడిని ఏదైతే పెట్టారో బీచ్ రోడ్ లో వాళ్ళే ఈ అయోధ్య సెట్ వేసి ఇక్కడ వినాయకుడిని అయితే పెట్టడం అయితే జరిగింది. పెద్ద ఎత్తున ఇక్కడ భక్తులు రావడంతో పాటు ఇక్కడ అనేక స్టాళ్ళు వెలిసాయి. ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేసి పిల్లలు కూడా ఆహ్లాదకరమైన వాతావరణం సృష్టించారు. ఎగ్జిబిషన్ ఆడుకోవడానికి కూడా ఇక్కడ కొన్ని కొన్ని కార్యక్రమాలు అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ భక్తులు అయితే పెద్ద ఎత్తున అయితే వచ్చారని చెప్పొచ్చు. కొన్ని వేల మంది రోజు స్వామివారిని దర్శించుకుంటున్నారని చెప్పొచ్చు. ఇది వైజాగ్ ఆర్కే బీచ్ రోడ్లోని కైలాసగిరికి వెళ్ళే దారిలో అయితే ఉంటది. కైలాసగిరికి అతి సమీపంలో ఇక్కడ ఇండియన్ పెట్రోల్ బంక్ దగ్గరలో అయితే ఉంటది. ఈ లొకేషన్ కూడా కిందన పిన్ చేస్తాం మేము గూగుల్లో.
ఫ్రెండ్స్, మా ఛానల్లో అన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.